ఉప్పుతో రహస్యంగా మీరు ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే ఇక మాకు డబ్బులు వద్దు బాబోయ్ అన్నా కూడా ఆ డబ్బులను చూసి మీరు ఆశ్చర్యపోయేంతగా డబ్బుల వర్షం కురుస్తుందన్నమాట. చాలా చాలా పవర్ఫుల్గా పనిచేసిద్ది ఈ ఉప్పు. ఏంటంటే అయస్కాంతం లాగా ఎక్కడెక్కడ డబ్బును కూడా లాక్కు రావటానికి, నాలుగు దిక్కుల నుంచి మీకు డబ్బు వచ్చి మీరు బాగా సంతోషంగా ఉండటానికి చాలా పవర్ఫుల్గా పనిచేసిద్ది. ఎందుకంటే ఈ రోజుల్లో వంద సమస్యలు ఉన్నా సరే డబ్బు అనేది ముఖ్యం. మనిషి జీవితాన్ని శాసించేది డబ్బు. డబ్బు ఉంటే ఎవరైనా సరే విలువిస్తారు. కాబట్టి ముందు బ్రతుకు తెరువు ప్రతి దానికి కూడా చిన్న తాగే నీరు కాడించి తినే ఫుడ్డు, అవసరమైతే ఒక్కొక్కసారి గాలిని కూడా కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఏదన్నా అనారోగ్య పరిస్థితులు వస్తే. కాబట్టి డబ్బు అనేది చాలా అవసరం. కాబట్టి అలాంటి డబ్బు కోసం ఈ పరిహారం చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. అది ఏంటి అనేది మన ఛానల్ పేరు కింద వీడియో లింక్ ఇస్తున్నాను, అందులో క్లియర్గా చెప్పాను. లింక్ ఓపెన్ చేయడం కుదరకపోతే Ismart Uma talks పక్కన వీడియోస్ ఉంది చూడండి, అందులో క్లియర్గా చెప్పాను. అస్సలు మిస్ అవ్వద్దు, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఉప్పుతో పరిహారం తిరుగుండదు, అస్సలు మిస్ చేయొద్దు.